స్వర్గీయ ఎర్ర సత్యం అరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మైత్రి జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ బస్టాండ్ చౌరస్తాలోని పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ కుల సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎర్ర సత్యం అనగానే మొదటగా గుర్తొచ్చేది పేద ప్రజల గుండె అని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేరొందిన ఆయన సేవలు మాత్రం నేటికి వివిధ రూపాల్లో నిరుపేదలలో కనబడుతుందని, సత్యమన్న ఆశయాలను వివిధ తరాలకు తెలియజేస్తూ నెరవేర్చుటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో మురళి ముదిరాజ్, పండుగ సాయన్న సేవా సంస్థ అధ్యక్షుడు కృష్ణ ముదిరాజ్, పటేల్ రాకేష్, ప్రవీణ్ కుమార్, నాచ శ్రీనివాస్, గూడెం ఆంజనేయులు, అప్పనపల్లి ఆంజనేయులు, రెడ్డి రాములు, బాలగోపి, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టు ఫోటో ఇట్లా కొట్టు, ఫోటో కొట్టు అన్నది.
ఆయన ఫోటోలో ఆయన ఫోన్లో కొట్టించుకుంటు.
వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు పెడతారు డబల్ ఫైవ్ వాళ్ళు.
ఇక అయితే ఆ? ఇక ఈయన ఏం మాట్లాడతాడు ఆయన దాంట్లో.
ఫోటోకే ఇచ్చేది. ఫోటో లేకపోతే అది ఇస్తామా? ఇంత ఖర్చు ఏంటి? ఏ ఓకేనా? బామ్మ బా కడి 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 ఇస్రాకి నువ్వు ఎందుకు ఇస్తున్నామ్మా? వాళ్ళు ఇస్తారా? ఇదే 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 ఇప్పటికైతే ఒక పది మందికి ఇచ్చేసి
ఇయ్యానా? ఇక చాలు, ఇక అందరం ఇట్లా గ్రూప్ నిలబడతాం. నువ్వు ఇత్తుదా తీరానా?
ఇద్దరికి వెళ్ళరా.
ఆడంటే ఫోటో తీయాలి.
వస్తున్నా వస్తున్నా.
చెప్పురా.
మనం ఇక రాండి, ఇంకా మనం అయ్యా వాళ్ళు పెట్టుకుంటారు మళ్ళీ గలీజ్
ఏదో చెప్పు మురళనా. ఫోటో తీసుకోవాలి అట్లే.
నమస్తే, నా పేరు కృష్ణ ముదిరాజ్, పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ, పాలమూరు ప్రజల మనిషి అన్న స్వర్గీయ ఎర్రసత్యమన్న గారి అరవై ఎనిమిదవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు యావత్ మహబూబ్నగర్ ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి ఎర్రసత్యమన్న గారి ఆ రోజు అంచబడ్డ వర్గాల వైపున ఆదర్శాల కొరకు పనిచేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు. నిజంగా ఈరోజు ఆయన మరణించి ముప్పై సంవత్సరాలు, ఇక మూడు రోజులు అయితే ముప్పై సంవత్సరాలు దాటుతుంది కనుక ఆయన వర్ధంతి సందర్భ జయంతి సందర్భంగా ఈరోజు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఈరోజు ముప్పై సంవత్సరాలు ఆయన మరణించి జరిగినప్పటికీ యావత్ ప్రజలందరూ కూడా చిరస్థాయిగా చిరస్మరణీయంగా ప్రజల గుండెల్లో నిలబడ్డందుకు నిజంగా మన గొప్ప ఒక అదృష్టం ఈరోజు ఆయన పేరు పైన మనం కార్యక్రమాలు చేయడం అంటే. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా ఆయనను ఎప్పుడు కూడా గుర్తించుకునే విధంగా ఆయన పేరు పైన కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడు కూడా మైత్రి జనతా గ్యారేజ్ తరపున ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన ఆదర్శాలను నిలబెట్టే విధంగా మనం పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పాలమూరు ముద్దుబిడ్డ మన ఎర్ర సత్తమన్న గారి జయంతి సందర్భంగా బస్టాండ్ చౌరస్తాలోని అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ సందర్భంగా సందర్భంగా అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. కావున పేద ప్రజలకు బడుగు బలైన అన్న ఎర్ర సత్తమన్న జయంతి సందర్భంగా మళ్ళీ మా నుంచి ఇంకో జనతా గ్యారేజ్ నుంచి మైత్రి ఆదాయ ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఈరోజు జనతా గ్యారేజ్ నుంచి మనము అన్నదాన కార్యక్రమం నిర్వహించాము.
పేరు వెలుగుడి ఆంజనేయులు, ముదిరాజ్ సంఘం బీసీ జేఏసీ నాయకులు. మైత్రి మైత్రి యాదన్న జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో మన స్వర్గీయులు ఎర్ర సత్యమన్న గారి అరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ మన అందరి ఆధ్వర్యంలో పేదల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న ముప్పై సంవత్సరాలు అయినా కూడా, ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు అయినా కూడా ఆయన జయంతిని స్మరించుకుంటూ మనకు బడుగు బలహీన వర్గాలకి బీదలకి ఎంతో సాయం చేసి ఎంతో కృషి చేసిన పెద్ద మనిషి కాబట్టి స్టేట్ లెవెల్లో ఒక రాష్ట్రం లెవెల్లో పేరుపొందిన పెద్ద మహానాయకుడు. ఆ నాయకుని ఆధ్వర్యంలో ఆయన స్మరించుకుంటూ ఆయన గుర్తు చేసుకుంటూ ఈరోజు మనము ఆయన జయంతి సందర్భంగా బీదలకు పాపం మన అందరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రాచాల మురళి ముదిరాజు. ఈరోజు స్వర్గీయ ఎర్రసత్తమన్న అరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా బీద బడుగు బర్గీల వర్గాల ఆశాజ్యోతైన సత్తమన్న వర్ జయంతి సందర్భంగా ఇక్కడ మైత్రి జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో.
బస్ స్టాండ్ చౌరస్తా.